హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకునేటోళ్ళు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. ఇవాళ మా పిల్లల కోసం బ్రెడ్తోని రెండు రకాల మంచి హెల్తీ రెసిపీస్, అంటే పిల్లలకు నచ్చే రెసిపీస్ అయితే చేసి చూపిస్తానా. ఇక్కడైతే ఎనిమిది అవుతుంది. మా పిల్లల కోసం అయితే రెడీగా పెట్టేసిన. ఏం పెట్టినా ఏందనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. అంతేకాకుండా ఇవాళ మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. బ్రెడ్తోని, చీజ్తోని, బటర్తో చేసే మంచి రెసిపీస్ ఉన్నాయి. ఖచ్చితంగా మీ పిల్లలు చేసి పెట్టండి. వాళ్ళు కూడా హ్యాపీగా, వాళ్ళకి చీజ్ అన్నా, బటర్ బర్గర్ అన్నా, పిజ్జా అన్నా ఇలాంటివి అయితే బాగా ఇష్టం కదా. అందుకని చెప్పి మనం ఇంట్లో మన పిల్లలకు చేసి పెడితే వాళ్ళు కూడా ఖుషి అవుతారు. మనం కూడా మంచి రెసిపీ చేసిన ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మనము రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ అయితే తీసుకోవాలి. నేను కొద్దిగా తీసుకున్న బటరు ఒక రెండు టేబుల్ స్పూన్ల బటర్ తీసుకొని అది మంచిగా మెల్ట్ అయిన తర్వాత అందులో మనము మిరియాల పౌడర్ అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనకు బటర్లో ఉప్పు ఉంటుంది. అయితే మిరియాల పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇక్కడైతే చీజు బ్లింకిట్లో ఆర్డర్ చేసినాం. మంచిగా అంటే మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు చీజు. వీలున్నప్పుడు మీకు చూపిస్తా. సింపుల్గానే ఉంటుంది, ఏం ఎక్కువ పని ఏం పడది. ఇట్లా చీజ్ని అయితే నేను తురుముకుంటానా. పిల్లలకి ఈరోజు చీజ్ బ్రెడ్ ఇస్తానా. అంతేకాకుండా మా కోసం ఎగ్ చీజ్ బ్రెడ్ ఇస్తాను, మా ఆయనకైతే ఇస్తానా. ఖచ్చితంగా మీరు చూడండి, మస్తు టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇక్కడైతే మనము మిరియాల పౌడరు, బటర్ కలుపుకున్న బ్యాటర్ ఉంది కదా, అది బ్రెడ్ మీద నేనైతే రాస్తాను. అంటే మంచిగా స్ప్రెడ్ చేస్తాను కాల్వడం కోసం. ఒకవైపు మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కాల్చుకోవాలి. మీరైతే ఇక్కడ చూడండి, పిల్లలకు బ్రేక్ఫాస్ట్లో ఇవ్వచ్చు, లంచ్లో ఇవ్వచ్చు, డిన్నర్లో కూడా ఇవ్వచ్చు, మనం స్నాక్ కూడా తీసుకోవచ్చు. అసలు బ్రెడ్ మనం ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. బ్రెడ్ మోల్డ్ అనేది మా ఇంట్లో లేదు, అందువ అందువల్ల నేను బ్రెడ్ అయితే చేయలేకపోతాను, బయట నుంచి తీసుకొచ్చుడు అవుతుంది. ఆ బ్రెడ్ మోల్డ్ అయితే నేను ఫ్లిప్కార్ట్ ఆర్డర్ చేస్తా ఎప్పుడైనా వీలు ఉన్నప్పుడు. ఇక తర్వాత మనం ఇంట్లోనే రాగి బ్రెడ్, మంచిగా మైదా పిండితో బ్రెడ్, మిల్లెట్స్తో బ్రెడ్ అయితే రెడీ చేసుకుందాం. నేను ఆర్డర్ చేసిన తర్వాత మీకు బ్రెడ్ ఎట్లా చేయాలి అనేది కూడా మీకు చూపిస్తా. తోసు అవన్నీ కూడా చేయొచ్చు. నేను చేసినా కూడా ఇప్పుడు టైం కుదురుతలేదు. ఒకవేళ వీలుంటే ఖచ్చితంగా నేను మంచి దోశ అయితే చేసి చూపిస్తా. ఇక్కడైతే నేను మంచిగా ఒకవైపు బ్రెడ్, బ్రెడ్కు మనము బటరును మిరియాల పౌడర్ కలుపుకున్నాం కదా, అది స్ప్రెడ్ అయితే చేసినాం. అది ఒకవైపు అయితే కాలుతుంది, రెండో వైపు చీజ్ వేసుకుంటాను. ఇది మొజరెల్లా చీజు. మంచిగా చీజీ చీజ్ అనేది మంచిగా ఇట్లా సాగుతుంది అన్నట్టు. నార్మల్ చీజ్ అయితే రెండు మూడు చీజ్ రెండు రకాల మూడు రకాలు ఉంటాయి. స్లైస్ ఉంటుంది, ఇది ఉంటుంది, ఇంకొక రెండు మూడు ఉంటాయి మనకు. ఆ అందులో అయితే మొజరెల్లా చీజ్ మంచిగా ఉంటుంది, మనం పిజ్జాలో బాగా యూజ్ చేస్తాం. ఇదైతే మొజరెల్లా చీజు మంచిగా బ్రెడ్ మీద వేసుకొని, మీకు ఇంక కొంచెం స్పైసీ కావాలంటే మిరియాల పౌడర్ కూడా మీద చల్లుకోవచ్చు. మంచిగా చల్లుకొని ఒకవైపు మంచిగా కాలుతుంది, రెండో వైపు మనకు చీజ్ అనేది మెల్ట్ అయిపోతుంది. ఇంకా పిల్లలకు కచ్చప్తో సర్వ్ చేసి ఇచ్చినా మంచిదే, లేదనుకుంటే ఇంకా మనము సలాడ్ కూడా యాడ్ చేసి ఇచ్చినా మంచిదే. అట్లయితున్నది. నేనైతే సింపుల్గానే ఇస్తాను మా పిల్లలకైతే. ఇట్లయితున్నది. అంతేకాకుండా మీరు తమ్ముళ్ళు కూడా చదివారు కదా, మా అమ్మోళ్ళ ఇంటికి పోతానా అని నేను అనుకుంటానా, పోదాం అనుకుంటానా, పోతానా కాదు పోదాం అనుకుంటానా దసరాకు. ఎందుకంటే ఈ నెల పంతొమ్మిది తారీఖు మా మూడో యారాలు వాళ్ళ చెల్లె పెళ్ళున్నది, హైదరాబాదులోనే పెళ్ళున్నది. అయితే ఆ పెళ్ళికి మా అత్త, మా మామయ్య, మా పెద్ద తోడి కోడలు, మా బావ వాళ్ళందరూ వస్తారు అనుకుంటాను. వాళ్ళు వస్తే మేము పోము, వాళ్ళు రాకపోతే మేము పోదామని అనుకుంటాను. అయితే వాళ్ళు రారని డిసైడ్ అయ్యారు. ఎందుకంటే మా అత్తమ్మకు కొంచెం హెల్త్ అయితే మంచిగా లేదట. రెండు మూడు రోజులుగా హాస్పిటల్లోనైతే అంటే హెల్త్ ఇష్యూస్ మంచిగా లేదు అంతే, ఏం లేదు, జలుబు దగ్గే. కానీ అదే సెన్సేషన్ న్యూస్ అవుతుంది. అది అసలు ఏ న్యూస్ అనేది కూడా మీకు చెప్తా, రేపు వీడియో షేర్ చేసుకుంటా. నిజంగా అన్నదమ్ముల మధ్య అమ్మ నాన్నలకు తక్లీఫ్ వచ్చినప్పుడు అమ్మ నాన్నల మీద ప్రేమ ఏ కొడుకున్నది అనేది గప్పుడే తెలుస్తుంది. నిజంగా ఇవన్నీ ఇంటా అంటే నాకు ఒక విచిత్రంగా విచిత్రంగా అనిపిస్తుంది, భయం కూడా వేస్తుంది. ఎందుకంటే నాకు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, రేపటి రోజున నా పిల్లలు కూడా మాకు మాకు ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వస్తే నువ్వు పెట్టు నువ్వు పెట్టు అన్న నువ్వు పెట్టలేదు కాబట్టి నేను పెట్టా అని చెప్పి గొడవ పెట్టుకుంటారేమో రేపటి రోజున, నాకు భయం కూడా కలుగుతుంది. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళకు, మా అత్తకైతే కొంచెం రెండు రోజులుగా హెల్త్ ఇష్యూస్ వస్తే ఒక బిల్ అయితే దాని గురించి నలుగురు అన్నదమ్ములు ఎట్లా అయిందనేది మీకు రేపటి వీడియో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే లైక్ చేయండి, హైప్ కూడా పాయింట్ ఇవ్వండి. నాకైతే హైప్స్కు పాయింట్సే అత్తలేవు, అట్లయితున్నది. ఇక్కడైతే నేను మాట్లాడుకున్న మాట్లాడుకున్న మీకు చెప్పడమే మర్చిపోయినా. చీజ్ అయితే మంచిగా మెల్ట్ అయిపోయింది, రెండు వైపులా మంచిగా గాలింది. ఇక మా పెద్దోడైతే మస్తు ఎంజాయ్ చేస్తూ తింటాడు. వానికి అట్లా చీజ్ అట్లా రావడం అంటే మస్తు ఇష్టం. వాని కోసం అట్లా చేసిన, అందుకే ఏం వాటి మీద ఏం వేయలేదు, సలాడు దాంతోపాటు కుకుంబర్ అని ఏం వేయకుండా ప్లేన్కి ఇచ్చేసిన, ఎంజాయ్ చేస్తారని చెప్పి. ఇక్కడైతే మా కోసము వాళ్ళైతే తినేసిర్రు, వెళ్ళిపోయారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా ఆయన అయితే జిమ్ నుంచి వచ్చిన తర్వాత రావడానికి ముందే నేను ప్రిపేర్ చేస్తాను. ఇక్కడైతే నాలుగు బ్రెడ్లు తీసుకున్నా. తీసుకొని ఒక చిన్న మనము మూత తీసుకొని బ్రెడ్ మధ్యలో మనమైతే హోల్ చేసుకోవాలి. మంచి మంచిగా ఉంటుంది. ఇది బాగా ఇన్స్టాగ్రామ్లో ఆన్లైన్లో ఫేమస్ అయిందట, నాకు అసలు తెలియదు. మా ఆయన చెప్పిండు మా ఆయన చెప్పిండు కానీ అది నేను ఎప్పుడు వీడియో చూడలేదు. చెప్పిండు అంతే, అది ఎట్లా చేయాలో ఏందనేది రెసిపీ అయితే నాకు చెప్పలేదు. ఇంకా నేనే ట్రై చేస్తాను, మరి సక్సెస్ అవుతుందా కాదా అని చూసిన సక్సెస్ అయితే అయింది. నా ఐడియాతోనే చేసిన, మరి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ చూడలేదు. మా ఆయన చెప్పిండు ఇట్లా బ్రెడ్ మధ్యలో హోల్ చేసి అందులో ఆమ్లెట్ వేయండి అని చెప్పి, ఎగ్ వేయండి అని చెప్పిండు. నేనైతే అంతే చేసిన, మంచిగా వచ్చింది. ఇక్కడైతే మనం మధ్యలో ఒక చిన్న కప్పుతోని మనమైతే రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునే దాంట్లో మనమైతే ఒకవైపు బ్రెడ్ అయితే మంచిగా కాల్చుకోవాలి. రెండో వైపు ఏం చేయాలంటే ఎప్పుడు కానీ మనము ఇట్లా కట్ చేసుకున్న దాంట్లో మనము ఆ ఎగ్ ఎత్తే ఖచ్చితంగా గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో ఉండాలి, లో ఫ్లేమ్లో ఉండనే ఉండద్దు. మీకు చూపిస్తా. ఇక్కడైతే నేను మూడు ఎగ్స్ రెండు ఎగ్స్ అట్లా తీసుకుంటాను మా ఆయన కోసం నా కోసం కాబట్టి. తీసుకొని మీకు ఎగ్గు ఆమ్లెట్ ఎట్లా వేసుకుంటారు, ఉప్పు కారం ఆనియన్ అవన్నీ వేసుకుంటారు కదా, అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఏమి ఎత్తలేను, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి ఎత్తలేను. సింపుల్గా ఇలా ఉప్పు కారం దాంతోపాటు మిరియాల పౌడర్ గంతే వేస్తాను. మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర, ఉల్లిపాయలు మనం ఎట్లా ఆమ్లెట్ వేసుకుంటామో అట్లా వేసుకోవచ్చు. అయితే మా అమ్మోళ్ళ ఇంటికి దసరాకైతే ఇక మరి మేము పోతామని అనుకుంటాను. ఎందుకంటే ఇక మా అత్త వాళ్ళు అయితే మా అత్తకైతే ఆరోగ్యం బాగాలేదు, ఇంకా నాలుగే రోజులు ఉన్నది కదా, నైన్టీన్త్కు పెళ్ళి కాబట్టి నాలుగు రోజులు ఉంది. మా అత్త ఎట్లాగో రాదు, రాకపోతే ఇక మా పెద్ద యారాలు కూడా రాదు కాబట్టి ఇక వాళ్ళు క్యాన్సిల్ అవుతుంది, వాళ్ళు రా అత్తలేరు. కాబట్టి మేమే దసరాకు పోతాము. అక్టోబర్ సెకండ్కు ఉన్నది కదా దసరా మనకు, అప్పుడైతే పోదాం అనుకుంటాను. పోయినా కూడా మా అమ్మతో ఎట్లా కలవాలి, మా నాన్నతో ఎట్లా కలవాలి, మా ఇంటికైతే నేను పోలేను, ఎందుకంటే మా అక్క నన్ను రానియది. ఒకవేళ నేను పోతే పెద్ద గొడవ అవుతుంది అని చెప్పి మేమైతే ఒక ఐడియాకైతే వచ్చినాం. అదేందనేది కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇక్కడ చూస్తారు కదా, ఫస్ట్ అయితే మనము కట్ చేసుకున్న రౌండ్ కట్ చేసుకున్నాం కదా, దానిలో బటర్ వేసుకున్నా నేను. ఇంతకుముందు మిరియాలును బటర్ కలుపుకున్న బ్యాటర్ అంటే ఉంది కదా, అది వేసుకున్నా. గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో ఉండాలి, ఎక్కువ వేయద్దు, కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువ వేస్తే అది బయటకు వచ్చి మొత్తం స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి కొద్దిగా వేయండి. కొద్దిగా వేసిన తర్వాత అది కొంచెం మంచిగా కాలింది అనగా అనటంలో మళ్ళీ కొద్దిగా ఎగ్ వేసుకోండి. గిట్ల వేసుకోవాలి, అంతేగాని ఒకటేసారి వేసుకుంటే మొత్తం బయటకు వచ్చేస్తుంది, బ్రెడ్కి అంతా తగులుతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటా మీరు చూసుకొని వేసుకోండి, గట్లయితే ఉంటుంది. ఇంకా నేను ఇట్లా వేసుకున్నా, ఇంక కొద్దిగా ఉన్నది ఎగ్గు, అది కూడా ఇట్లా వేసుకుంటానా. చూస్తారు కదా, గిట్ల వేసుకోవాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఎగ్ అనేది మంచిగా ఉడుకుతుంది. అంతేకాకుండా రెండు వైపులా బ్రెడ్ కాలుతుంది. గిట్లయితే రెడీ చేసి మా ఆయనకైతే ఇచ్చేస్తానా, నేను కూడా తింటానా. మీరు కూడా హెల్తీగా తినండి, హెల్తీగా ఉండండి, హెల్తీ ఆలోచనలతోని హెల్తీగా ఉండండి. మనం ఎంత అద్దు అని అనుకున్నా కూడా మనకు ఆలోచనలు వస్తూనే ఉంటాయి, నెగిటివ్ ఆలోచనలు వస్తూనే ఉంటాయి, పాజిటివ్ ఆలోచనలు వస్తూనే ఉంటాయి. మనిషి అన్నప్పుడు ఆలోచన రాకుండా అయితే ఉండలేం, అట్లయితే ఉంటుంది. ఇక్కడైతే నేను చీజ్ కూడా వేసుకుంటానా మా ఆయన కోసం, కొద్దిగా కొంచెము దాని ఫ్లేవర్ దీని ఫ్లేవర్ కలిసి కొంచెం హెల్తీగా తీసుకున్నట్టు ఉంటుంది, మంచిగా ఉంటుంది అని చెప్పి నేనైతే చీజ్ వేసుకుంటానా. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదనుకుంటే అవాయిడ్ చేసుకోండి. అంతేకాకుండా ఎగ్ మీద ఉప్పు కారాలు కూడా చల్లుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే. మిరియాలు పౌడరు, దాంతోపాటు మిర్చి పౌడరు, ఉప్పు అలాంటివి కూడా వేసుకోవచ్చు. ఇట్లయితే మూత పెట్టుకొని మంచిగా ఎగ్గునైతే ఉడకబెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, ఎక్కువ వద్దు. అయితే నేను రౌండ్ కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, అవి కూడా నేను ఫ్రై చేసుకుంటాను. దాని మీద పీనట్ ఇచ్చి కలిపి ఇచ్చేస్తా. గిట్లయితే రెడీ అయిపోయింది bread cheese, egg bread cheese అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలకు చీజ్ బ్రెడ్ కూడా రెడీ అయిపోయింది. గిట్లయితే రెండు రకాల రెసిపీస్ బ్రెడ్తోనే చేసిన, మస్తు సింపుల్గా అయిపోయింది కానీ హెల్దీ. గిట్ల అతుక్కుంటుంది కాబట్టి మీరు చూసుకొని ఎక్కువ చూసుకొని వేసుకోండి. ఈ విధంగా మనకు చీజ్ బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. గిట్లయితున్నది. కచప్తో సర్వ్ చేయండి. మీకు ఇష్టం ఉంటే చట్నీ కూడా చేసుకోవచ్చు. గ్రీన్ చట్నీతో సర్వ్ చేసినా మంచిగానే ఉంటుంది. గిట్లయితే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మేమైతే మా హస్బెండ్ నేను కలిసి తింటారా. మా పిల్లలే తినేసి ఆఫీ స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక మా ఆయన కూడా బ్రేక్ఫాస్ట్ తినేసి, ఇక మా ఆయన కూడా ఛాయ్ తాగేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత ఇంటి పని వంట పని చేసుకుంటా, ఇక మీతో మాట్లాడుకుంటా, ఇక మా ఆయన నేను ఇద్దరం కలిసి మాట్లాడుకుంటా తింటాము. మనకు దొరికే టైము గిదే. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత హస్బెండ్ వైఫ్ కూర్చొని మాట్లాడుకునే మాటలు ఒక అరగంట గంట అంతే, అరగంట కన్నా ఎక్కువ ఉండదు మాకు. ఆ తర్వాత మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక అంతలోపు టిఫిన్ చేసుకుంటా మాట్లాడుకుంటాం, కష్టాలు సుఖాలు ఏమో అనేది మాట్లాడుకుంటాం. మీకు తెలిసిందే మాది లవ్ లవ్ మ్యారేజ్, ఎన్ని కష్టాలు పడి ఇక్కడ ఉన్నాం అనేది మీకు తెలిసిందే. పాతోళ్ళకు, కొత్త వాళ్ళకైతే తెలియదు, అంత కొత్త కొత్తగానే ఉంటుంది. ఇక మాట్లాడకుండా మంచిగా అయితే తింటాను. మీరు కూడా మీరు హ్యాపీగా ఉండండి. మీ హస్బెండ్తో ఎప్పుడు చూడు కష్టాలే నష్టాలే మాట్లాడుకోకుండా మెమోరీస్ కూడా మాట్లాడుకోండి. పెళ్ళి కాక పెళ్ళైన కొత్తలో ఎట్లుండే ఏంది అనేది కూడా మాట్లాడుకోండి. పిల్లల భవిష్యత్తు గురించి మాట్లాడుకోండి. పిల్లలు ఎట్లా వెళ్తారు, పిల్లల స్కూల్లో ఏం జరుగుతుంది అనేది కూడా మీరు చర్చించుకోండి. అట్లయితే ఉంటుంది. హస్బెండ్ అంటే వైఫ్ అంటే ఈజీ కాదు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ బంధం అంటే హస్బెండ్ అండ్ వైఫ్ బంధమే. ఏదో విరిగిపోయినా మనకి ఏమనిపించేది, ఎవరు దూరమైనా మనకి ఏమనిపించేది. కానీ భార్య భర్త దూరం అయిపోయారు అంటే ఒక ఫ్యామిలీ మొత్తం చెల్లా చెదరైపోతుంది. కాబట్టి ఒక ఫ్యామిలీ నిలబడాలి, ఒక ఫ్యామిలీ హెల్తీగా ఆరోగ్యంగా ఆనందంగా ఏ టెన్షన్ లేకుండా మంచిగా పోవాలంటే ఖచ్చితంగా దానిలో చెయ్యి భార్య భర్త చెయ్యే ఉండాలి. అందులో భర్త ప్రాబ్లం చేసినా భార్యకు ఫ్యామిలీకి కష్టం, భార్య ప్రాబ్లం చేసినా భర్తకు ఫ్యామిలీకి కష్టం. కాబట్టి అన్నిటికన్నా స్ట్రాంగ్ ఒక బాండ్ ఉందంటే అది హస్బెండ్ అండ్ వైఫే. కాబట్టి హస్బెండ్ అండ్ వైఫ్ మంచిగా ఉంటే ఇంట్లో అందరు మంచిగా ఉంటారు, పిల్లలు మంచిగా ఉంటారు, కుటుంబం మంచిగా ఉంటుంది. అట్లా అట్లయితే చెప్తాను మీకు. మా ఆయన అయితే ఇక ఆఫీస్కి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత నేను చేసే పని ఏంది, ఈ గిన్నెలు తోముకుండు, ఇల్లు ఊడ్చుకుండు, బాసన్లు తోముడు, ఇక క్లీనప్ చేసుకుండు, ఒక రెండు గంటలు రెస్ట్ తీసుకుండు. ఆ తర్వాత రికార్డ్ చేసుడు. నా పని ఇంతే. నాకు కష్టం వచ్చినా నాకు ఫోన్ చేసేటోళ్ళు ఎవరు ఉండరు, నేను హ్యాపీగా ఉన్నా నాకు ఫోన్ చేసి అడిగేటోళ్ళు ఎవరు ఉండరు. కానీ నా యూట్యూబ్ పెట్టిన కాంచి నాకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా నన్ను మీ యూట్యూబ్లో ఉన్న సబ్స్క్రైబర్లతోని ఈ ఛానల్లో నేను ఛానల్ పెట్టినా కదా ఇట్లయితే చెప్పుకుంటానా, నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఒక్కరు కూడా కొంతమందికి ఉంటుంది, ఎట్లుంటుంది అంటే కష్టం వచ్చినా ఏదున్నా చెప్పుకోవాలన్న ఆలోచన. నిజంగా ఆడవాళ్ళకు ఇంట్లోనే ఉంటాం కాబట్టి దో ఆడవాళ్ళు అంటేనే మాటలు ముచ్చట్లుంటాయి బాగా. అలా అని చెప్పి చెడు మాటలు, చెడుకు సంబంధించిన మాటలు, వాళ్ళు ఇలా అసూయ మాటలు అయితే మాట్లాడుకోవద్దు. మంచి చెడులు మాట్లాడుకోవాలి, ఒకరికొకరు షేర్ చేసుకోవాలి. మంచోటు మంచోళ్ళు అయితేనే అట్లా షేర్ చేసుకోవాలి, లేకపోతే లేదు. కాబట్టి మన స్కూల్లో ఉన్నప్పుడు పక్క మన పక్కనున్న మన మన పక్కన కూర్చున్న ఫ్రెండు మనతోని కొన్ని రోజులు మాట్లాడకపోతేనే, ఒక రెండు రోజులు మూడు రోజులు మాట్లాడకపోతే చిన్న గొడవతోని మాట్లాడకపోతేనే మనం ఏడుస్తాం. అయ్యో నాకు నా క్లోజ్ ఫ్రెండ్ నాతో మాట్లాడతలేదు, పక్క ఆమెతో మాట్లాడుతుంది, నన్ను దూరం చేస్తుంది అని చెప్పి మనం బాధపడతాం. అటువంటప్పుడు మరి మరి మన ఇంట్లో మన అమ్మ నాన్నలు మన నాకు దూరం అయిపోయారు, నాతో మాట్లాడేటోళ్ళు ఎవరు ఎవరు లేరు. పదమూడు సంవత్సరాలుగా నాకు అసలు ఫోన్ చేసేటోళ్ళు ఎవరు ఉండరు, నేను ఏ ఎట్లున్నా అని అడిగేటోళ్ళు ఎవరు ఉండరు.
కానీ అంత నరకం ఎట్లా అనుభవించిందో నాకు తెలుసు. ఇప్పుడు ఆ నరకం అయితే లేదు. నాకు ఏ బాధ ఉన్నా మీతో షేర్ చేసుకుంటానా. ఇది మాత్రం మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడైతే నేను గిన్నెలు తోమేసుకున్నా, రెండు మూడు గంటలు రెస్ట్ తీసుకున్నా, పిల్లల స్కూల్ నుంచి తీసుకొచ్చిన. రాత్రి అయితే ఏడున్నర అట్లా అవుతుంది. ఇక మా ఆయన కోసం, నా కోసం, నైట్ డిన్నర్ కోసం నేనైతే మంచి హెల్తీ డిన్నర్ అయితే చేసి చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ పిల్లల కోసం రైస్ ఎక్కించిన, పిల్లల కోసం మంచి హెల్తీ కడి చేసిన. అది ఇంట్లో పెడదాం అనుకున్నా కానీ మస్తు లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి నేను పెట్టలేదు. బీరకాయ మన్ బీరకాయ వేసి కడి చేసిన. అంతకుముందు నేను దహి కడి చేసిన కదా, శనగపిండితోని కూడా కడి చేస్తారు. నేను బీరకాయతో కడి చేసిన, అది రేపటి వీడియో షేర్ చేసుకుంటా, ఇంట్లోనే షేర్ చేసుకుంటే మంచిగా ఉండదని చెప్పి పెద్దగా అయితే లెంత్ అని చెప్పి ఇంట్లో అయితే షేర్ చేసుకుంటలేను. రేపటి వీడియో యాడ్ చేస్తా. అదైతే ఇక్కడైతే ప్యాన్ పెట్టిన, ఆయిల్ అయితే వేసిన. ఆయిల్ వేడైన తర్వాత ముందుగానే నేను చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా అవన్నీ వేసుకొని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నా. అదైతే ఇందులో వేసుకుంటానా. హెల్దీ డిన్నర్ అన్నట్టు మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు తినండి. రోజు అన్నం కాకుండా నైట్ మాత్రం ఖచ్చితంగా రోటీలు తినండి. ఇలాంటి హెల్తీ సలాడ్ తినండి, అట్లయితే ఉంటుంది. ఇక్కడ మిల్ మేకర్ కూడా యాడ్ చేస్తాను, పన్నీర్ యాడ్ చేస్తాను. ఈ మంచి హెల్తీ ప్రోటీన్ కాబట్టి మనం నైట్లో ఒక్కసారన్నా మనము ఇలాంటి సలాడ్ తింటే మంచిది. ఇక పొద్దున మీకు చూపిస్తాను బ్రేక్ఫాస్ట్ ఎట్లా చేస్తాను అనేది. నైట్లో గిట్లయితే తీసుకుంటాం మేము. ఇక్కడ నీళ్ళల్లో వేడి నీళ్ళ నానబెట్టి మంచిగా స్క్వీజ్ చేసిన మిల్ మేకరు, చికెను, పన్నీరు ఇవన్నీ వేసుకొని మంచిగా ఉప్పు కారాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇదైతే రెడీ అయిపోతుంది. అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అక్టోబర్ సెకండ్కు అట్లా పోదాం అనుకుంటాను. పోతే మా అత్త వాళ్ళ ఇంటికి పోవడానికి ముందే మా అమ్మ వాళ్ళ ఇల్లు వస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయి అంటే పోవడానికి రెండు రోజుల ముందే మా అమ్మకైతే ఫోన్ చేస్తా, మా నాన్నకు కూడా ఫోన్ చేసి, నాన్న అమ్మ నువ్వైతే మీరు రండి అంటే మేము మా ఊరికి వెళ్ళిన తర్వాత మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి బయటికి రమ్మని చెప్పి వాళ్ళను కార్లో తీసుకొని కొంచెం దూరం పోయి వాళ్ళకు కొన్ని తినిపించి, వాళ్ళకి కొన్ని బట్టలు అవన్నీ ఇప్పించి వాళ్ళతో మంచిగా మాట్లాడి, మా పిల్లలు ఇంతవరకు మా మా పిల్లలు పుట్టినప్పటి నుంచి మా నాన్న అయితే చూడలేదు. పుట్టి పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు మా పిల్లలను చూడలేదు. కాబట్టి వాళ్ళని చూపిస్తా. మా పిల్లలకు కూడా అమ్మమ్మ నానమ్మ తెలి నా అమ్మమ్మ తాతయ్య తెలియదు, వాళ్ళకు కూడా పరిచయం చేపిస్తా అని ఎన్నో కలలు కంటానా. మరి కలలు కలలు అవుతాయో నిజమైతాయో తెలియదు, అందుకే మీతో షేర్ చేసుకుంటానా. ఖచ్చితంగా జరగాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటారు అనుకుంటానా. మా అమ్మ నాన్నలు రావాలి, మా అక్కకు తెలియకుండా వాళ్ళు నన్ను కలవడానికి రావాలి, మంచిగా మా పిల్లలను చూడాలి, మా పిల్లలకు కూడా మా అమ్మ నాన్నను పరిచయం చేయాలి. నిజంగా కొన్ని నిజంగా పదమూడు సంవత్సరాలు ఇట్టనే గడిచిపోయినాయి. పిల్లలు పెరుగుతూనే ఉన్నారు. మా నాన్న మా అమ్మ దూరం అయి పదమూడు సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు దగ్గర తీసుకున్నారు. ఇక మా ఇంటికైతే రారు కదా, అందుకని చెప్పి నేను వాళ్ళ ఇంటికి పోను. కాబట్టి ఇట్లా ప్లాన్ చేస్తాను, ఖచ్చితంగా మీకు చూపిస్తా, మీకు మాటలు వినిపిద్దామని అనుకుంటానా. మరి ఏమవుతుందో ఏమో చూడాలి. అంతా మీ అంతా బ్లెస్సింగ్ ఇవ్వడం వల్లనే జరిగిందేమో అని అనుకుంటానా. అట్లనే మీరు ముందు ముందు కూడా నాకు బ్లెస్సింగ్స్ ఇస్తారని అనుకుంటానా.
ఇక్కడైతే పెరుగు అయితే పెరుగుల వాటర్ ఉంటాయని చెప్పి నేను జాలిలేసి పెరుగ పెరుగుల నీళ్ళని తీసేసిన. ఆ గడ్డ పెరుగు వేసుకున్నా బౌల్లో. వేసుకొని పీనట్ వేసుకుంటానా, పల్లి పేస్ట్ ఉంటుంది కదా మన పీనట్, అది కూడా వేసుకుంటానా. ఎందుకంటే ఇది సలాడ్ కోసం, అది అంటే రహిత అన్నట్టు, దహి పీనట్ రహిత. అదే అది వచ్చేసి చికెను, మిల్ మేకరు, పన్నీర్ అయితే ఫ్రై చేసిన. ఇక ఇట్లా రెండు విధాలుగా తీసుకోండి మీరు. హెల్త్ మన వెజిటేబుల్ తీసుకున్నట్టు ఉంటుంది, దాంతోపాటు మనం నాన్ వెజ్ తీసుకున్నట్టు ఉంటుంది, ప్రోటీన్ తీసుకున్నట్టు ఉంటుంది. ఖచ్చితంగా ఇట్లా యాడ్ చేయండి మీరు రోజు ఖచ్చితంగా మధ్యాహ్నం అయినా రాత్రి అయినా సలాడ్ మాత్రం పెరుగుతోని సలాడ్ ఖచ్చితంగా తీసుకోవాలి. పెరుగును మాత్రం వదలకండి. పెరుగు ఎప్పుడు తినాలి, అది చలికాలమా వర్షాకాలమా అనేది ఎప్పుడు చూడకుండా పెరుగు రోజు ఒక చిన్న కప్పు రహిత తీసుకోండి, మధ్యాహ్నమైనా పర్వాలేదు. ఇట్లయితే గడ్డ పెరుగులా నేను హనీ వేసుకున్నా, దాంతోపాటు పీనట్ వేసుకున్నా, వేసుకొని మంచిగా కలుపుకున్నా. ఈ కలుపుకునే దాంట్లో మనం కడిగేసుకున్న కూరగాయలు ఉన్నాయి కదా, అంటే మన మంచిగా తురుముకున్న క్యారెట్, సన్న గడి వేసుకున్న క్యాలి క్యా క్యాప్సికము, సన్న గడి వేసుకున్న కొత్తిమీర, ఇవన్నీ వేసుకుందాం. మీకు ఇష్టం ఉంటే ఇలా బీట్రూట్ వేసుకోవచ్చు, వేరే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. మన దోసకాయ అంటారు కదా, ఆనపకాయ, సూరకాయ, అది కూడా వేసుకోవచ్చు. మీకు ఏ వెజిటేబుల్స్ నచ్చుతాయో ఆ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. యాపిల్ కూడా వేసుకోవచ్చు. ఎప్పుడైనా వీలున్నప్పుడు మీకు యాపిల్తో రహిత చేసి చూపిస్తా, మస్తు టేస్టీగా ఉంటుంది అది కూడా. గిట్లయితే ఉంటుంది. గిట్ల వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండింటి కాంబినేషన్ మంచిగా ఉంటుంది. అది స్పైసీగా ఉంటుంది, ఇది స్వీట్గా ఉంటుంది. రెండు కాంబినేషన్లో కలుపుకొని తింటే మనకు డిన్నర్ అయితే హెల్దీ డిన్నర్ ఉంటుంది. కడుపు మస్తు అల్కగా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది, కాన్స్టిపేషన్ ఉండదు, మంచి సలాడ్ తిన్నామన్న ఫీలింగ్ ఉంటుంది. ఇట్లయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఈ రెండింటి కాంబినేషన్ కలిపి మా ఆయనకైతే ఇచ్చేస్తా. మా ఆయనతో పాటు నేను కూడా ఇదే సలాడ్ తింటానా. గిట్లయితే లాస్ట్ ఫైనల్లో కొత్తిమీర వేసుకుంటాను. ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకున్నా. మీరు కూడా గిట్లనే మంచి హెల్దీ డిన్నర్ తీసుకోండి, హెల్తీగా ఉండండి. మనం ఎంత బయట ఫుడ్ అవాయిడ్ చేస్తే అంత మంచిది. అలా అని చెప్పి బిల్కుల్ అవాయిడ్ చేయొద్దు. మొత్తానికి అవాయిడ్ చేస్తే ఎప్పుడన్నా ఒకసారి తింటే మనకు అది కూడా డైజెషన్ కాదు. కాబట్టి నెలకు ఒక్కసారి బయట ఫుడ్ ఖచ్చితంగా తినాలి. ఎందుకంటే మన ఇంట్లో తిని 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 బయట ఫుడ్ తినేసరికి మనకు డైజెషన్ అనేది కాదు. అంటే దానికి అలవాటు ఉండాలి, దీనికి అలవాటు ఉండాలి. గట్లయితే రెడీ చేసిన నేనైతే మిల్ మేకరు, చికెను, పన్నీరు ఇట్లయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే క్యాప్సికము, క్యారెట్, పెరుగు రహిత రెడీ అయిపోయింది. గిట్లయితే డిన్నర్ సర్వ్ చేసేసిన. మా పిల్లలకు బీరకాయ కడిగేసిన, వాళ్ళైతే దాంతో తింటారు, మేము దీంతో తింటాం. ఇంక కొంచెం హై ప్రోటీన్ కావాలంటే మీరు పుట్నాలు వేసుకోండి క్రంచీ కోసం. గిట్లయితే రెడీ అయిపోయింది మా డిన్నరు. మీకు రెసిపీస్ నచ్చినాయి అనుకుంటానా, అంతేకాకుండా నా వీడియో కూడా నచ్చింది అనుకుంటానా. ఇక మరి రేపు వీడియోతో కలుస్తాం. మరి అంతవరకు ఉంటా. మరి నమస్తే, సెలవు.